ఓం శాంతి. జూలై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి సమానంగా అపకారులకు కూడా ఉపకారం చేయడం నేర్చుకోండి. నిందించే వారిని కూడా తమ మిత్రులుగా చేసుకోండి. ప్రశ్న: తండ్రికి ఏ విధమైన దృష్టి పక్కాగా ఉంది? పిల్లలైన మీరు ఏ దృష్టిని పక్కా చేసుకోవాలి? జవాబు: సర్వాత్మలు నా పిల్లలను దృష్టి తండ్రికి పక్కాగా ఉంది. కాబట్టి పిల్లలు పిల్లలు అని సంబోధిస్తూ ఉంటారు. మీరెప్పుడు ఎవ్వరిని పిల్లలు పిల్లలు అని సంబోధించలేరు. ఈ ఆత్మ నా సోదరుడని దృష్టి మీకు దృఢంగా ఉండాలి. సోదరుని చూడు, సోదరునితో మాట్లాడు. దీని ద్వారా ఆత్మిక ప్రేమ ఉంటుంది. వికారీ ఆలోచనలు సమాప్తమైపోతాయి. నిందించువారు కూడా మిత్రులుగా అయిపోతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రి పేరేమిటి? తప్పకుండా శివ అనే అంటారు. వారు సర్వుల ఆత్మిక తండ్రి. వారినే భగవంతుడని అంటారు. పిల్లలైన మీలో కూడా నెంబరువారు పురుషార్థ పురుషార్థానుసారంగా తెలుసుకున్నారు. ఆకాశవాణి అని అంటారు కదా. ఇప్పుడు ఎవరి ఆకాశవాణి వినిపిస్తుంది? శివబాబాది. ఈ నోటిని ఆకాశతత్వమని అంటారు. అంటే ఆకాశతత్వము నుండే సర్వాత్మల మాటలు వెలువడతాయి. ఇక్కడున్న ఆత్మలందరూ తమ తండ్రిని మర్చిపోయారు. అనేక విధాలుగా గాయనము చేస్తూ ఉంటారు. కానీ అర్థము ఏమీ తెలీదు. మహిమ ఇక్కడే చేస్తారు. సుఖంగా ఉన్నప్పుడు ఎవ్వరూ తండ్రిని స్మృతి చెయ్యరు. కోరికలన్నీ అక్కడ పూర్తవుతాయి. ఇక్కడైతే కోరికలు చాలా ఉంటాయి. వర్షాలు పడకపోతే యజ్ఞాలు చేస్తారు. అలాగని సదా యజ్ఞాలు చేస్తూ ఉంటే చేస్తే వర్షాలు కురుస్తాయని కాదు.
ఎక్కడైనా కరువు కాటకాలు సంభవిస్తే భలే యజ్ఞాలు చేస్తారు. అయితే యజ్ఞము ద్వారా ఏమీ జరగదు. ఇది డ్రామా. ఆపదలు ఏవి రావాలో అవి వస్తూనే ఉంటాయి. ఎంతోమంది మనుషులు మరణిస్తారు. ఎన్నో జంతువులు మొదలైనవి మరణిస్తూ ఉంటాయి. మానవులు ఎంత దుఃఖితులవుతారు. వర్షాన్ని ఆపేందుకు కూడా ఏదైనా యజ్ఞముందా? పూర్తి కుంభవృష్టిగా రోకలిలావంతా వర్షాలు కురిస్తే యజ్ఞము చేస్తారా? ఈ విషయాలన్నీ మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. ఇతరులకేం తెలుసు? తండ్రి తానే స్వయంగా అర్థం చేయిస్తున్నారు. మానవులు తండ్రిని మహిమ చేస్తారు మరియు నిందిస్తారు కూడా. విచిత్రంగా ఉంది కదా! తండ్రిని నిందించడం ఎప్పటి నుండి ప్రారంభమయ్యింది? రావణ రాజ్యం ప్రారంభమైనప్పటి నుండి. ఈశ్వరుణ్ణి సర్వవ్యాపి అని అనడం అన్నింటికంటే ముఖ్యమైన గ్లాని. దీనివల్లనే దిగజారిపోయారు. నిందించేవారే మన మిత్రులనే గాయనముంది. అందరికంటే ఎక్కువగా నిందించిన వారెవరు? పిల్లలైనా మీరే. ఇప్పుడు మళ్ళీ మిత్రులుగా కూడా పిల్లలైన మీరే అవుతున్నారు. మొత్తం ప్రపంచమంతా గ్లాని చేస్తుంది. అందులో కూడా నెంబర్ వన్ మీరే. మళ్ళీ మీరే మిత్రులుగా అవుతారు. అందరికంటే సమీప మిత్రులు పిల్లలైనా మీరే. మీరే నన్ను నిందించారని అనంతమైన తండ్రి అంటున్నారు. పిల్లలైన మీరే అపకారులుగా అవుతారు. డ్రామా ఎలా తయారు చేయబడి ఉంది? ఇవి విచారసాగర మథనము చేసే విషయాలు. విచారసాగర మథనము అంటే ఎంత మంచి అర్థము వస్తుంది? ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. పిల్లలైన మీరు చదువుకుని ఉపకారం చేస్తారు. యథా యదా హి అను గాయనం కూడా భారతదేశానికి సంబంధించినదే. ఆటను చూడండి ఎలా ఉందో. శివజయంతి లేక శివరాత్రిని కూడా జరుపుకుంటారు. వాస్తవానికి అవతారం ఒక్కటే. రాళ్ళు రప్పలలో కూడా అవతరించారని అనేశారని తండ్రి ఫిర్యాదు చేస్తున్నారు.
గీతను పఠించువారు శ్లోకము చదువుతారు, కానీ మాకు తెలియదని అంటారు. ప్రియాతి ప్రియమైన పిల్లలు మీరే. బాబా ఎవరితో మాట్లాడుతున్నా పిల్లలు పిల్లలు అనే అంటారు. తండ్రికి సర్వాత్మలు నా పిల్లలనే దృష్టి పక్కా అయిపోయింది. పిల్లలు అను పదము నోటి నుండి వెలువడేవారు ఎవ్వరూ ఉండరు. ఎవరు ఏ పదవి వారో ఏమిటో అని తెలుస్తుంది. అందరూ ఆత్మలే. ఇది కూడా తయారైన డ్రామా. కాబట్టి దుఃఖము గాని సంతోషం గాని ఏమాత్రము ఉండదు. అందరూ నా పిల్లలే. కొందరు పాకీ పని చేసేవారి శరీరాన్ని ధారణ చేశారు, కొందరు మరో శరీరాన్ని ధారణ చేశారు. పిల్లలు పిల్లలు అని పిలిచే అలవాటైపోయింది. తండ్రి దృష్టిలో అందరూ ఆత్మలే. వారిలో కూడా పేదవారు చాలా ప్రియమనిపిస్తారు. ఎందుకంటే డ్రామానుసారంగా వారు నన్ను చాలా నిందించారు, ఇప్పుడు మళ్ళీ నా వద్దకు వచ్చారు. కేవలం ఈ లక్ష్మీనారాయణులను మాత్రము ఎవ్వరూ నిందించరు. కృష్ణుణ్ణి కూడా చాలా నిందించారు. విచిత్రము కదా! కృష్ణుడే పెద్దవాడైన తర్వాత అతడిని నిందించరు. ఈ జ్ఞానము అర్థం చేసుకోవడం చాలా కష్టము. ఇలాంటి గుహ్యమైన విషయాలు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకునేందుకు బుద్ధి బంగారు పాత్ర వలె కావాలి. అలా స్మృతి యాత్ర ద్వారానే అవ్వగలదు. ఇక్కడ కూర్చున్నా యథార్థంగా స్మృతి చెయ్యరు. మనము అతి చిన్న సూక్ష్మమైన ఆత్మలము. స్మృతి కూడా బుద్ధి ద్వారా చెయ్యాలని అర్థం చేసుకోరు. ఇది బుద్ధిలోకి రాదు. ఇంత సూక్ష్మమైన చిన్న ఆత్మ మన తండ్రి కూడా అయ్యారు, టీచర్ కూడా అయ్యారని బుద్ధిలోకి రావడం కూడా అసంభవమవుతుంది. బాబా బాబా అనేమో అంటారు. దుఃఖములో అందరూ స్మృతి చేస్తారు, సుఖములో ఎవ్వరూ స్మృతి చేయరని భగవాను వాచ కదా. స్మృతి చేయవలసిన అవసరమే ఉండదు. ఇక్కడైతే ఎంతో దుఃఖము, ఎన్నో ఆపదలు మొదలైనవి సంభవిస్తాయి. భగవంతుడా దయ చూపండి, కృప చూపండని స్మృతి చేస్తారు. ఇప్పుడు పిల్లలుగా అయిన తర్వాత కూడా దయ చూపండి, కరుణ చూపండి, శక్తినివ్వండి అని రాస్తూ ఉంటారు.
మీ అంతకు మీరే యోగబలము ద్వారా శక్తిని తీసుకోండని తండ్రి రాస్తారు. మీపై మీరే దయ కరుణను చూపుకోండి. మీ అంతట మీరే రాజ్యతిలకాన్ని దిద్దుకోండి. ఎలా దిద్దుకోవాలో యుక్తిని తెలుపుతాను. చదువుకునే యుక్తిని టీచరు తెలుపుతారు. చదవడం విద్యార్థి కర్తవ్యం. తండ్రి చూపించిన మార్గంలో నడవాలి. ఆదేశానుసారము నడవాలి. ఆశీర్వాదం చేసేందుకు, కృప చూపించేందుకు టీచరు గురువేమీ కాదు. మంచి పిల్లలైన వారు పరుగు తీస్తారు. ప్రతి ఒక్కరూ స్వతంత్రులు. ఎంతగా పరుగు తీయాలంటే అంతగా తీయవచ్చు. ఈ స్మృతి యాత్రయే పరుగు. ప్రతి ఆత్మ స్వతంత్రమైనది. సహోదర సహోదరి సంబంధాన్ని కూడా విడిపించేశారు. సోదరులుగా భావించినా చెడు దృష్టి వదలడం లేదు. అది తన పని తాను చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో మనుషుల అవయవాలన్నీ వికారీగానే ఉన్నాయి. ఎవరినైనా కాలితో తన్నినా, ఘూసా ఇచ్చినా క్రిమినల్ అవయవం అవుతుంది కదా. అవయవాలన్నీ క్రిమినల్గా ఉన్నాయి. అక్కడ ఏ అవయవము చెడుగా ఉండదు. ఇక్కడ ప్రతి అవయవముతో చెడు పని చేస్తూ ఉంటారు. అన్నింటికంటే క్రిమినల్ అవయవమేది? కళ్ళు. వికారపు ఆశ పూర్తి కాకుంటే కొట్టడం ప్రారంభిస్తారు. మొట్టమొదట మోసం చేసేవి కళ్ళు. అందుకే సూర్దాస్ కథ కూడా ఉంది. శివబాబా అయితే ఏ శాస్త్రాలను చదవలేదు. ఈ రథము బ్రహ్మబాబా చదివాడు. శివబాబాను జ్ఞానసాగరులని అంటారు. శివబాబా ఏ పుస్తకాన్ని తీసుకోరని మీకు తెలుసు. నేను జ్ఞానసాగరుడను, బీజరూపుడను. ఇది సృష్టిరూపీ వృక్షము. దీని రచయిత తండ్రి, బీజము. బాబా అర్థం చేయిస్తున్నారు. నా నివాస స్థానము మూలవతనంలో ఉంది. ఇప్పుడు నేను ఈ శరీరంలో విరాజమానమై ఉన్నాను. మరెవ్వరూ నేను ఈ మనుష్య సృష్టికి బీజరూపమని చెప్పలేరు. నేను పరమపిత పరమాత్మనని ఎవ్వరూ చెప్పలేరు. బుద్ధివంతుల ఎదుట ఎవరైనా ఈశ్వరుడు సర్వవ్యాపి అని చెప్తే, ఏమిటి మీరు కూడా ఈశ్వరుడా అనే అని వెంటనే అడుగుతారు. మీరు అల్లా సాయినా? సాధ్యమే లేదు. కానీ ఈ సమయంలో బుద్ధివంతులు ఎవ్వరూ లేరు.
అల్లా గురించే తెలీదు. స్వయమే నేను అల్లానని చెప్పుకుంటారు. వారు కూడా ఆంగ్లములో ఆమ్నీ ప్రెజెంట్ అని అంటారు. అర్థం చేసుకుని ఉంటే ఎప్పుడూ అలా అనరు. పిల్లలు ఇప్పుడు శివబాబా జయంతి అంటే నూతన విశ్వపు జయంతని తెలుసుకున్నారు. అందులో పవిత్రత, సుఖశాంతులన్నీ వచ్చేస్తాయి. శివ జయంతియే కృష్ణ జయంతి, అదే దసరా జయంతి. శివ జయంతియే దీపావళి జయంతి, శివ జయంతియే స్వర్గ జయంతి. ఇందులో అన్ని జయంతులు ఇమిడి ఉన్నాయి. ఈ కొత్త విషయాలన్నీ తండ్రే కూర్చొని అర్థం చేయిస్తారు. శివ జయంతి అంటే శివాలయ జయంతి, వేశ్యాలయ వర్ధంతి. ఈ కొత్త విషయాలన్నీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. శివ జయంతియే నూతన విశ్వ జయంతి. విశ్వంలో శాంతి నెలకొనాలని కోరుకుంటారు. మీరు ఎంత బాగా అర్థం చేయించినా మేల్కోరు. అజ్ఞాన అంధకారంలో నిద్రించి ఉన్నారు కదా. భక్తి చేస్తూ మెట్లు కిందకు దిగుతూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చి అందరికీ సద్గతినిస్తాను. స్వర్గ నరకాల రహస్యాన్ని తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. మిమ్మల్ని నిందించే వార్తాపత్రికల వారికి రాయండి, మమ్మల్ని నిందించేవారే మా మిత్రులు. మేము కూడా మేము మీకు కూడా తప్పకుండా సద్గతిని కలుగజేస్తాము. మీరు ఎంత కావాలో అంతగా నిందించండి. స్వయం ఈశ్వరుణ్ణే నిందిస్తారు. మమ్మల్ని నిందిస్తే ఏమయ్యింది? మేము తప్పకుండా మీకు సద్గతిని కలిగిస్తాము. మీకు ఇష్టం లేకపోయినా ముక్కుతో పట్టుకొని తీసుకెళ్తాము. ఇందులో భయపడే విషయమే లేదు. ఏది చేస్తారో కల్పక్రితము కూడా చేశారు. మేము బ్రహ్మకుమారీలము, అందరి సద్గతి చేస్తామని బాగా అర్థం చేయించాలి. అబలలపై అత్యాచారము కల్పక్రితం కూడా జరిగింది. కానీ ఇది పిల్లలు మర్చిపోతారు. తండ్రి చెప్తున్నారు, అనంతమైన పిల్లలందరూ నన్ను నిందిస్తారు. అయినా అందరికంటే నాకు పిల్లలే ప్రియమైన మిత్రులు. పిల్లలు పుష్పాలుగా ఉంటారు. పిల్లలను తల్లిదండ్రులు ముద్దు పెట్టుకుంటారు, తలపై కూర్చోబెట్టుకుంటారు, వారి సేవను చేస్తారు.
బాబా కూడా పిల్లలైన మీకు సేవ చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానము లభించింది. దీనిని మీరు జతలో తీసుకెళ్తారు. ఎవరైతే తీసుకోరో వారికి కూడా డ్రామాలో పాత్ర ఉంది. వారు అదే పాత్రను అభినయిస్తారు. లెక్కాచారాలను చుక్తా చేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. స్వర్గమునైతే చూడలేరు. అందరూ స్వర్గాన్ని చూడలేరు. ఇది తయారు చేయబడిన డ్రామా. లెక్కలేనన్ని పాపాలు చేస్తారు. వచ్చేది కూడా ఆలస్యంగానే. తమో ప్రధానమైన వారు చాలా ఆలస్యంగా వస్తారు. ఇది కూడా బాగా అర్థం చేసుకోవాల్సిన రహస్యం. మంచి మంచి మహారథులపై కూడా గ్రహచారము కూర్చున్నప్పుడు వెంటనే వారికి కోపం వచ్చేస్తుంది. తర్వాత జాబు కూడా రాయరు. బాబా కూడా అటువంటి వారికి మురళి పంపడం ఆపేయండని చెప్తారు. అలాంటి వారికి తండ్రి ఖజానా ఇచ్చినా లాభమేముంది? మళ్ళీ కళ్ళు తెరుచుకుంటే తప్పు జరిగిపోయిందని చెప్తారు. కొందరైతే లెక్క చేయరు. ఇంత అజాగ్రత్తగా ఉండరాదు. చాలామంది తండ్రిని స్మృతి కూడా చేయరు. ఎవ్వరినీ తమ సమానంగా కూడా చేయరు. లేకుంటే బాబా అనుక్షణము బాబా అనుక్షణము మిమ్మల్ని స్మృతి చేస్తున్నామని తండ్రికి రాయాలి. కొందరైతే పలానా వారిని అడిగినట్లు చెప్పండని అందరి పేర్లు రాస్తుంటారు. ఇది సత్యమైన స్మృతి కాదు. అసత్యం నడవదు. రోజురోజుకు బాబా గుహ్యమైన విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. దుఃఖపు కొండలు విరిగి పడనున్నాయి. సత్యయుగంలో దుఃఖము పేరు కూడా ఉండదు. ఇప్పుడిది రావణ రాజ్యం. మైసూర్ మహారాజు కూడా రావణుని దిష్టిబొమ్మను మొదలైనవి తయారు చేయించి దసరా చాలా వైభవంగా జరుపుతుంటారు. రాముణ్ణి భగవంతుడని అంటారు. రాముని సీత దొంగలించబడింది. వారు సర్వశక్తివంతులైనప్పుడు సీతను ఎలా దొంగలించగలరు? ఇదంతా మూఢనమ్మకం. ఈ సమయంలో ప్రతి ఒక్కరిలో పంచవికారాల మురికి ఉంది. భగవంతుణ్ణి సర్వవ్యాపి అని అనడం చాలా పెద్ద అసత్యం. అందుకే తండ్రి యథా యథాహి అని చెప్తారు. నేను వచ్చి సత్యఖండాన్ని, సత్యధర్మాన్ని స్థాపన చేస్తాను.
సత్యయుగాన్ని సత్యఖండమని, కలియుగాన్ని అసత్యఖండమని అంటారు. ఇప్పుడు తండ్రి అసత్యఖండమును సత్యఖండంగా తయారు చేస్తారు. మంచిది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఈ గుహ్యమైన లేక కఠినమైన జ్ఞానాన్ని అర్థం చేసుకునేందుకు బుద్ధిని స్మృతి యాత్ర ద్వారా బంగారు పాత్రగా చేసుకోవాలి. స్మృతి పరుగు తీయాలి. రెండు, తండ్రి ఇచ్చే సూచనలపై నడుచుకొని చదువును శ్రద్ధగా చదువుకొని తమపై తాము దయ లేక ఆశీర్వాదాలను చూపుకోవాలి. తమకు తామే రాజ్యతిలకాన్ని దిద్దుకోవాలి. నిందించు వారిని తమ మిత్రులని భావించి వారికి కూడా సద్గతినివ్వాలి. వరదానము: పరంధామము నుండి అవతరించి అవతారంగా అయి సేవ చేసే సాక్షాత్కారమూర్త భవ. వివరణ: ఎలాగైతే తండ్రి సేవ కొరకు ఎలాగైతే తండ్రి సేవ కొరకు వతనం నుండి క్రిందికి వస్తారో అలా నేను కూడా సేవ చేసేందుకు వతనం నుండి వచ్చానని అనుభవం చేసి సేవ చేస్తే సదా న్యారాగా తండ్రి సమానంగా విశ్వానికి ప్రియంగా అవుతారు. పైనుండి క్రిందికి రావడం అనగా అవతారంగా అయ్యి అవతరించి సేవ చేయడం. అవతారం రావాలి, మమ్మల్ని జతలో తీసుకెళ్లాలని అందరూ కోరుకుంటారు. ఇప్పుడు మీరు సత్యమైన అవతారాలు. అందరినీ ముక్తిధామానికి మీ జతలో తీసుకెళ్తారు. ఎప్పుడైతే అవతారమునని భావించి సేవ చేస్తారో అప్పుడు సాక్షాత్కారమూర్తులుగా అవుతారు మరియు అనేక మంది కోరికలు పూర్తవుతాయి. స్లోగన్: మీకు ఎవరైనా మంచిది ఇచ్చినా చెడ్డది ఇచ్చినా మీరు అందరికీ స్నేహం ఇవ్వండి, సహయోగం ఇవ్వండి, దయను చూపించండి. ఓం శాంతి.